ناظرین آپ دیکھ رہے ہیں ریاست کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب ایک بار پھر کرنول کی انتہائی ضروری اہم خبر کے ساتھ آپ کے روبرو حاضر ہے خبر یہ ہے کہ اس ماہ کی ایک تاریخ کو جو مڈر ہوا تھا مسجد ملگیاں کے مین دروازے کے روبرو شیخ زہر احمد کا جو گولڈ شاپ اونر ہیں یا نارپیٹ میں رہتے ہیں ان کا مڈر ہوا تھا ایک تاریخ تاریخ کو جب نماز پڑھ کر وہ آ رہے تھے شیخ اظہار احمد کا جو قتل ہوا تھا قتل میں ملوث تین ملزمین کو پولیس نے گرفتار کر لیا ہے اور دو ملزمین پکڑے جانا باقی ہے اس موقع پر کرنول ڈی ایس پی بابو پرساد نے میڈیا سے بات چیت کرتے ہوئے کہا کہ اس میں ملوث جو ایک تاریخ کو قتل ہوا تھا اس میں ملوث پانچ افراد ہیں جن میں سے تین کو گرفتار کر لیا ہے اور دو فرار ہیں انہیں بھی جلد از جلد پکڑا جائے گا اس موقع پر انہوں نے بتایا کہ قاتل اور مقتول یہ دونوں جو ہے قریبی رشتے دار ہیں اس موقع پر ڈی ایس پی بابو پرساد نے بتایا کہ قتل میں جو ویپنز یوز کیے گئے تھے جو ہتھیار یوز کیے گئے تھے استعمال کیے گئے تھے انہیں سیز کر لیا گیا ہے اور ملزمین کو حراست میں لے کر انہیں ریمینڈ میں بھیجا گیا ہے آپ دیکھئے یہ خصوصی ریپورٹ سید خدرت اللہ خادری وکیل صاحب کو دیجئے اجازت اگر آپ ہمارے چینل کو اب تک سبسکرائب نہیں کیا ہیں تو ضرور سبسکرائب کریں لائک کریں شیئر کریں کامنٹ کریں بیل بٹن دبانا نہ بھولیں تاکہ لیٹسٹ ویڈیوز آپ تک بآسانی سے دستیاب ہو سکے కర్నూలు వన్ టౌన్ పిఎస్ లిమిట్స్ రాధాకృష్ణ ట్యాకీస్ దగ్గర సాయంత్రం ప్రేయర్స్ టైంలో మసీదు నుంచి బయటకు వచ్చిన షేక్ ఇజార్ అహ్మద్ అనే ఫార్టీ టూ ఇయర్స్ గల వ్యక్తిని అతను యాక్చువల్గా ఎన్ఆర్పేట కర్నూలుకు చెందినవాడు అతన్ని కొంతమంది వ్యక్తులు అక్కడనే మసీదు బయటికి రాగానే అటాక్ చేసి బ్రూటల్గా నరికేసి చేయ నరికేయడంతో అతని కుడి చేయి కూడా వెంటనే అక్కడిక్కడే స్పాట్లోనే కంప్లీట్గా యాంపుటేషన్ అంటే కట్ అయిపోయి కింద పడ్డము జరిగింది తర్వాత అక్కడి నుంచే ముద్దాయిలు పారిపోయారు తర్వాత అతను ఇమ్మీయట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినా కూడా అతని ప్రాణాలు కాపాడలేకపోయాము అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్లోనే చనిపోయాడు సో వాళ్ళ ఫాదర్ అయిన షేక్ గౌస్ నిసార్ అహ్మద్ అనే అతని కంప్లైంట్ మీద ఇనిషియల్గా ఇద్దరు కంప్లైంట్ ఇద్దరి పేర్లతో కంప్లైంట్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసు క్రైమ్ నెంబర్ టూ జీరో వన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ మర్డర్ కేసు తర్వాత వాళ్ళ కామన్ ఇంటెన్షన్ కింద ఒక మర్డర్ కేసు వన్ టౌన్ ఫిఎస్లో కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది మా వన్ టౌన్ సిఐ పార్థా గారు తర్వాత మా టౌన్లోని ఆఫీసర్లు అందరూ కూడా శివశంకర్ ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇన్వెస్టిగేషన్లో పార్టిసిపేట్ చేసి వెంటనే పెద్ద టైం లేకుండానే పార్టిసిపేట్ చేసిన ఇద్దరు వ్యక్తులైన ఇమ్రాను అండ్ ఇర్ఫాను బ్రదర్స్ సో సలీం అనే ఆయన వ్యక్తి కొడుకులు వీళ్ళిద్దరు తర్వాత గ చెందిన మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి వీళ్ళొక ఇతను ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో ఇజార్ అహ్మద్ అనే వ్యక్తి పర్టికులర్గా వాళ్ళకు వాళ్ళకంతా ఇద్దముందు గనీ గల్లీలోనే ఉండేవాడు కానీ చనవల కితమైతే బయటకు వచ్చి ఎన్ఆర్పేట్లో ప్రస్తుతం నివాసం ఉంటున్నాడు కానీ ఆ ఏరియాలో ఈ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉండడము తర్వాత ఈయన డిసీజుడ్ యొక్క చనిపోయిన అతని యొక్క కజిన్ బ్రదరు మున్నా అనే వ్యక్తికి ఈ బుద్దాయిలైన ఇర్ఫాన్ కానీ ఇమ్రాన్ కానీ వీళ్ళకి సంబంధించిన పెట్టి డిస్ప్యూట్స్ ఉంటే ఇతను వాళ్ళ ఇంటికి వెళ్ళాడు చనిపోయిన అతను వెళ్ళేసి అలాంగ్ విత్ తన అసోసియేట్స్తో వెళ్ళేసి ఆ వాళ్ళ ఫాదర్తో గొడవ పడేసి ఎందుకు మీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి క్వశ్చన్ చేశాడు మోర్ ఓవర్ ఆ టైంలో అతను ఏదో మాట్లాడబోతే యారే ఓల్డ్ మ్యాన్ నువ్వు ముసలి నువ్వేం మాట్లాడతావు నీ కొడుకులను మాట్లాడమని చెప్పేసి కొంచెం ఆయన హ్యూమిలేట్గా చేస్తూ లోపలికి తో ఎనికి తోసినట్టుగా వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు దాంతో ఈ ముద్దాయిలు వాళ్ళ ఫాదర్ని ఆ విధంగా హ్యూమిలేట్ చేసిన ఇజార్ అహ్మద్ను టార్గెట్ చేస్తూ అతన్ని యాక్చువల్గా వాళ్ళు కంప్లీట్ చేయాలా చంపాలనే ఉద్దేశంతో కోసమే వీళ్ళు మిగతా నలుగురు ముద్దాయిలు వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళైన షేక్ ఇమ్రాను ఇర్ఫాన్ ను పా పాడుతూ షేక్ జహీన్ అహ్మద్ అనే వ్యక్తి తర్వాత ఇర్ఫాజ్ అనే వ్యక్తి యూసుఫ్ అనే వ్యక్తి వీళ్ళంతా క్లోజ్ అసోసియేట్సు ఫ్రెండ్సు సో అతని మూమెంట్ని యాక్టివేట్ చేసుకుని ఎక్కడ పోయాడు ఏందా చూసుకుంటున్నాడు ఎక్కడెక్కడ అటెండ్ అవుతున్నాడు చూసుకునేసి రెక్కీ మాదిరి చేసుకునేసి ఒకటో తారీఖు సాయంత్రం డైరెక్ట్గా అతని మీద అటాక్ చేసి పూర్తిగా గాయపరచడం జరిగింది దానికోసం మూడు వెపన్స్ కూడా వాడారు ఆల్మోస్ట్ మనకు మటన్ షాపులో ఉండే కత్తులు లాంటివి ఒక పిడిబాగ్ లాంటిది కూడా వాడినారు ఒక మనకు అక్కడే స్పాట్లోనే దొరికినాయి కూడా రెండు వెపన్స్ తర్వాత ఈ ఇవాళ ఐడెంటిఫై అయ్యాక వాళ్ళు ఎక్కడెక్కడ ట్రాక్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ ద్వారా చేసుకునేసి ఇవాళ ఇన్స్పెక్టర్ గారు టీం అంతా కలిసి జోహరాపురంలో ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేశాం ఇంకా ఇద్దరు ముద్దాయిలు ఫరార్లోనే ఉన్నారు మెయిన్ ముగ్గురు ముద్దాయిలు ఎవరంటే ఏటో అయిన ఇర్ఫాన్ సలీమును అరెస్ట్ చేయడం జరిగింది త్రీ మూడో ముద్దాయి అయిన షేక్ జహీన్ అహ్మద్ని నాలుగో ముద్ద అయిన ఎస్ఎండి ఇర్ఫాజ్ని వీళ్ళని అరెస్ట్ చేసినాం ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి మూడు కత్తులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అవన్నీ పచ్చనామా ద్వారా తర్వాత లేటెస్ట్ అయిన ఈసాచ్ ద్వారా కూడా అవన్నీ సీజ్ చేసుకోవడం జరిగింది వాళ్ళని వితౌట్ డీల్ కోర్టుకు ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా అవసరం వస్తే కోర్టు నుంచి మేము తీసుకుంటాం వెనక్కి మిగతా ఇద్దరి కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయి ఇమ్రాన్ అతను కూడా అవైలబుల్ ఉన్నట్టుగా ఆచూకీ లభించింది వాళ్ళ కోసం అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేసి మిగతా వాళ్ళు ఇంకా ఎవరైనా పార్టిసిపేట్ చేశారా ఇష్యూలో ఇంతవరకైనా వీళ్ళ కరెక్ట్ ఉద్దేశం ఏంటి ఇదే కాకుండా ఇంకా వేరే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయని యాంగిల్లో కూడా వెరిఫై చేయడం జరుగుతుంది ఈ ఇష్యూస్ అన్ని టైం టు టైం ఎస్పి గారు మా విక్రాంత్పాటిల్ ఐపీఎస్ గారు టైం టు టైం ఇన్సిడెంట్ జరిగిన టైం నుంచి కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ టీములు ఆర్గనైజ్ చేయడము తర్వాత ఎస్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు వాళ్ళ టీంతో పాటు టౌన్లో ఉండే ఆఫీసర్లందరూ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సైంటిఫిక్ ఎయిడ్స్ ప్రతి ఒక్కటి కూడా టీమ్స్ ఆర్గనైజ్ చేసుకొని ఇమ్మీడియట్గా ఒకటో తారీఖు జరిగితే ఇవాళ ఎనిమిదో తారీఖే వీళ్ళని కేసు డిటెక్ట్ చేసి ముద్దాయిలు ఎవరు పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళని డిటెక్ట్ చేయడము తర్వాత ఇప్పటికైతే రిమాండ్కి పంపిస్తున్నాము తర్వాత వీళ్ళ మీద ఏమైనా పాత కేసులు ఉన్నాయా ఉంటే ఆ కేసులో వివరాలు ఏంటి వీళ్ళకేమైనా సీట్స్ అవసరం ఉందా వీళ్ళ మూమెంట్స్ అన్ని వాచ్ చేసుకోవడానికి ఈ యాంగిల్స్ అన్నీ కూడా ఫర్దర్ చెక్ చేయడం జరుగుతుంది అవసరం వస్తే సీట్స్ కూడా ఇమీడియట్గా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి వీళ్ళ మూమెంట్స్ని కూడా వాచ్ పెట్టుకోవడం జరుగుతుంది దీని విషయంలో ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా ఓపెన్గానే ఉంటుంది అన్ని డాక్యుమెంట్స్ తర్వాత అన్ని రకాల ఎవిడెన్సెస్ ఎఫ్ఎస్ఎల్వి బ్లడ్ శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసినా అవన్నీ పంపించడం జరిగింది అవన్నీ కలెక్ట్ చేసుకొని ఇమ్మీడియట్గా ఛార్జ్ షీట్ కూడా వితౌట్ డిలే ఫైల్ చేసి వీళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫైడ్ తర్వాత మనకు సీసీ కెమెరాల్లో ఫుటేజ్లు కూడా వచ్చినాయి కాబట్టి వీళ్ళను సత్వరంగానే వీళ్ళకి దేశించే పర్యటనగా చూస్తాం